హాయ్ అండి, ఈరోజు వీడియో చూడబోయే ముందు ఒక స్మాల్ యాడ్ అండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ గురించి మీకు తెలుసు కదా. ఆవిడ జుట్టు చూడండి, మొత్తం ఊడిపోయింది కదా. మళ్ళీ తిరిగి తెచ్చుకోవటానికి పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడితే ఎంత తొందరగా ఆమెకి జుట్టు ఒత్తుగా పెరిగిందో. ఇది ఒక ఆడవాళ్ళకే కాదండి, మగవాళ్ళకు కూడా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడిన వాళ్ళకి జుట్టు ఒత్తుగా వస్తుంది. చూడు అబ్బాయిల జుట్టు కూడా ఎలా ఉందో. మీరు స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకుని మీ జుట్టును కాపాడుకోండి. హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నాకైతే కొద్ది రోజులుగా హెల్త్ బాగోలేక ఈరోజే కొంచెం సుమారుగా ఉండి నేను ఈరోజు వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఒక మంచి వీడియోతో. కళ్ళ కింద నలుపు అనేది, నల్లటి వలయాలు, ముడతలు అలా వచ్చి చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. ఎంత అందంగా ఉన్న ముఖమంతా కూడా ఆ కళ్ళ కింద నలుపు ఉండేసరికి వాళ్ళకి ఏదో కోల్పోయినట్లుగా బాధపడుతూ అలా ఉంటారు కదా. అలాంటి నల్లటి వలయాలు పూర్తిగా మటుమాయమైపోయేలాగా ఈరోజు మీకు ఒక క్రీమ్ చూపిస్తున్నానండి. అది మీరు ఇంట్లోనైనా తయారు చేసుకోవచ్చండి. చేసుకోలేని వాళ్ళకి మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది, మేము అందించడం జరుగుతుందండి. 365 రోజులు ఈ క్రీమ్ అనేది పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక వీడియోలోకి వచ్చేసామండి. వ్యాజ్లైన్ అండి. మీరు వ్యాజ్లైన్ తీసుకోవాలి. ముందుగా ఎలా తయారు చేసుకోవాలి అనేది చాలా సింపుల్ అండి. మీరు చక్కగా ఇంట్లోనే తయారు చేసుకోండి. ఫస్ట్ ఆప్షన్ నేను చెప్తున్నానండి. ఆ తర్వాతే మీకు చేసుకోవటం కుదరదు, రాదు అనుకున్న వాళ్ళే పద్మాస్ ప్రోడక్ట్స్లో తీసుకోండి. ఎందుకంటే వేస్ట్ మనీ కదండి, అందుకే చెప్తున్నాను. క్లియర్గా చూడండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు మీరు ఇంట్లో. నేను అలా ఒక స్పూన్ తీసుకుంటున్నాను కదండి, వ్యాజ్లైన్ తీసుకుంటున్నాను కదా. ఈ కళ్ళ కింద నలుపు అనేది మనకి బాగా ఒత్తిడి ఉన్నా వస్తుంది, నిద్ర సరిగ్గా పట్టకపోయినా, నిద్ర సరిపోయినంత పోకపోయినా, మనకి హార్మోన్ల మార్పుల వల్ల కానివ్వండి, అలా మన జీవనశైలిలో మార్పులు, ఇలా రకరకాల కారణాల వల్ల మన కళ్ళ కింద నల్లటి వలయాలనేవి ఏర్పడతాయండి. ఇలా మనం వ్యాజ్లైన్ వేసుకున్న తర్వాత ఇంకొక స్పూను, ఒక స్పూన్ వ్యాజ్లైన్ అయితే 2 స్పూన్లు అలోవెరా జెల్ వేసుకోవాలండి. బాగా గుర్తుపెట్టుకోండి, 2 స్పూన్లు. ఈ నల్లటి వలయాలు అనేవి మనం ప్రారంభంలోనే గనక గుర్తించామంటే వీటిని మనం ఈజీగా తగ్గించుకోవచ్చు. ఈ విటమిన్ క్యాప్సిల్స్ అండి, 400 mg ఉన్నాయి చూడండి. ఈ విటమిన్ ఆయిల్ ఉన్నా మీ దగ్గర ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా క్యాప్సిల్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు అండి. నాకంటే రోజు ఎన్నో ఫేస్ ప్యాక్స్కి వాటికి అన్నిటికీ వాడాలి కాబట్టి నాకు లీటర్లు లీటర్లు సీరం పడుతుంది కాబట్టి నేను ఈ క్యాప్సిల్స్లో నుంచి తీయలేను కాబట్టి నేను అలా బాటిల్స్లోదే వాడుతూ ఉంటానండి. మీరు ఇలా కొంచెం ప్యాకే కాబట్టి ఇలా క్యాప్సిల్స్ అయినా తెచ్చుకొని వాడుకోవచ్చు.
ఇలా నేను చేసే మోతాదులో క్యాప్సిల్స్ అయితే ఒక 4-5 తీసుకోండమ్మా. లేదు మీరు ఈ విటమిన్ ఆయిల్ వేసుకునే పని అయితే ఒక 15 డ్రాప్స్ వేసుకోండి. చూడండి, అలా జెల్లా ఉంటుందన్నమాట. ఏ మెడికల్ షాప్లో అడిగినా కూడా మీకు ఇవి అవైలబుల్గా ఉంటాయండి. కాదు ఈ విటమిన్ ఆయిల్ కావాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉంటుందండి. మీకు అలోవెరా కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో ప్యూర్ అలోవెరా స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. అలోవెరా కూడా మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. న్యాచురల్ది మనమే తయారు చేపిస్తాము. మనము హెలిరానిక్ యాసిడ్ కళ్ళ కింద ముడతలు కూడా చాలామందికి ఉంటాయి కదండి, నలుపుతో పాటుగా ముడతలు కూడా ఉంటాయి కదా. అందుకే హెలిరానిక్ యాసిడ్ అనేది జస్ట్ ఒక పావు స్పూన్ వేసుకుంటే ముడతల్ని తగ్గించే లక్షణము ఈ హెలిరానిక్ యాసిడ్కి ఉంటుంది కాబట్టి ఇది చాలా కాస్ట్ అండి. ఇది అందరూ ఇది మన దగ్గర అవైలబుల్గా కూడా ఉంటుంది, కానీ ఇది వేసుకోలేము అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. ఓకే అండి. ఇది అడవి పసుపు, కస్తూరి పసుపు అంటాం, ప్యూర్దండి. మన స్కిన్కి వాడాలి అని అంటే మీరు ఎప్పుడు కూడా ఏ పసుపు అంటే అది గుళ్ళో పూజారులు ఇచ్చేది ఇంకొకటి ఇంకొకటి ఏదో ఒకటి పసుపు ఉంది కదా అని మాత్రం వాడమాకండి. ఇలా ప్యూర్గా మీరు ఆడించుకున్న పసుపే, వంట పసుపు వేరుగా ఉంటుంది, మన స్కిన్కి వాడుకునే పసుపు వేరుగా ఉంటుంది. మా దగ్గర ఇది న్యాచురల్గా మనం తయారు చేపిస్తామండి. ఇది రోజుకి కిలోలు కిలోలు తీసుకుంటూ ఉంటారు. ఇది మన సౌందర్యానికి పనికొచ్చే పసుపు అన్నమాట. మీకు కావాలి అన్నా కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుంది. నేను వీడియోస్లో చూపించే ప్రతి ప్రోడక్టు పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుందండి. చూపించే ప్రతి ప్యాక్ కూడా మీకు మేము తయారు చేసి పంపించబడుతుంది, అవైలబుల్గా ఉంటుంది మా దగ్గర. ఇంకా ప్రతి వీడియోలో నేను చెప్పనక్కర్లేదు. నేను వీడియోలో ఏవైతే చూపిస్తానో అవన్నీ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. చూశారు కదండి, వ్యాజ్లైన్ వేసాము, ఒక్క స్పూన్ వేస్తే అలోవెరా 2 స్పూన్లు వేసుకోండి. అలాగే ఈ విటమిన్ ఆయిల్ వచ్చేసి ఒక 15 డ్రాప్స్ వేసుకోండి. క్యాప్సిల్స్ అయితే ఒక 4-3 క్యాప్సిల్స్ని వేసేసుకోండి. అలా 5 దాకా వేసుకోవచ్చు. ఆ తర్వాత హెలిరానిక్ యాసిడ్ వచ్చి ఒక పావు స్పూను వేసుకోండి. అది లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. అలాగే పసుపు ఒక పావుకి అరకి మధ్యలో వేసుకోవచ్చండి, ఏం కాదు. వేసుకొని ఎంతలోకి చిటికలో రెడీ చేశాను కదండి, ఇవన్నీ మీకు ఇంట్లోనే ఉండొచ్చు నాకు తెలిసి. చక్కగా మీరు ఇలా తయారు చేసుకున్నారు అంటే ఒక 3 మంత్స్ ఏం కాదండి, బయట కూడా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా అక్కర్లేదు. ఇది పెట్టుకొని మీరు కళ్ళ చుట్టూ కనుక పెట్టుకున్నారు అంటే ఆ నల్లటి వలయాలని స్టార్టింగ్లోనే తగ్గించుకుంటే మంచిదండి. పెరిగి పెరిగి పెద్ద అయితే వాటిని తగ్గించాలంటే చాలా టైం పడుతుంది. అందుకే మీరు ముందుగానే గుర్తించి ముందుగానే మీరు ట్రీట్మెంట్ తీసుకున్నారు అంటే ఏదో ఒక హోమ్ రెమెడీ కానీ ఏదన్నా కానివ్వండి తీసుకున్నారంటే మీరు ఈజీగా ఆ నల్లటి వలయాలను తగ్గించుకోవచ్చు. అంతేకాని కెమికల్స్ ఉన్నవి ఏవి కూడా కళ్ళకి దగ్గరగా ఉండే ప్లేస్ కాబట్టి మీరు ఏవి వాడకూడదండి. ఇలాంటి హోమ్ రెమెడీస్ కనుక మీరు పాటించారు అంటే ఆ వలయాలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయండి. ఈ కళ్ళ కింద ఏర్పడే నల్లటి వలయాల సమస్య నుంచి ఈ క్రీమ్ కనుక మీరు అప్లై చేసుకున్నారు అంటే మీరు ఒక 15 డేస్ వాడితే చాలండి, మీరు బయటపడిపోతారు. చూడండి క్రీమ్ అనేది ఎలా ఉందో. కళ్ళ కింద ఇలా మీరు అప్లై చేసుకోవచ్చండి. చక్కగా రోజు మీరు అప్లై చేసుకొని ఒక అరగంట గంట అలా ఉంచేసుకోవచ్చండి. లేదు అంటే పల్చగా అలా అప్లై చేసుకొని పడుకొనైనా పడుకోవచ్చు, తెల్లవారే వరకు కూడా ఉంచుకోవచ్చు. క్రమం తప్పకుండా ఒక 15 రోజులు పాటించండి, మీకు పూర్తిగా తగ్గుముఖం పడతాయండి. కళ్ళ కింద నల్లటి వలయాలతో పాటు ఆ ముడతలు కూడా తగ్గిపోతాయండి, కళ్ళ కింద ఉన్న ముడతలు. నేను ఇప్పుడు హ్యాండ్ మీద ఏ రకంగా అయితే మీకు అప్లై చేసి చూపిస్తున్నానో అట్లాగే మీరు ఆ కళ్ళ కింద ప్రతిరోజు అప్లై చేసుకుంటే 15 రోజులు చాలండి, చాలా బాగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఆ తర్వాత కూడా మీరు కంటిన్యూ చేయొచ్చు. చూసారు కదండి ఈ క్రీమ్ అనేది ఎలా తయారు చేసామో. ఇలా డబ్బాలో భద్రపరచుకోవచ్చు, మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు అండి. ఇది నిలవ ఉంటుంది. ఒక 3 నెలల పాటుకి ఒక్కసారి తయారు చేసుకొని మీరు పెట్టుకోవచ్చండి. బాగా నిద్రపోండి. ఇలా కళ్ళ కింద నలుపు ఉండేవాళ్ళు ఇది అప్లై చేసుకుంటూ చక్కగా నిద్రపోయి మీ సమస్యను తగ్గించుకోండి. ఒక్క అరగంట కళ్ళ చుట్టూ అప్లై చేసుకొని ఉంచుకుంటే చాలండి. మీకు కుదిరితే ఇంట్లోనే తయారు చేసుకోండి, లేదంటే Padmas Products నుంచి ఆర్డర్ పెట్టుకోండి. ఎప్పుడు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి పద్మాస్ ప్రొడక్ట్స్లో. ఇది ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ పెట్టుకోవచ్చు. నో కెమికల్స్ కాబట్టి న్యాచురల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకొని అందమైన కళ్ళుని మీ సొంతం చేసుకోవచ్చండి. చూసారు కదండి, వీడియో అనేది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.